Of the Holy Spirit.
ఈ యొక్క పరిశుద్ధాత్మ వరమైనటువంటి ఆ మొదటి వరమైనటువంటి జ్ఞానాత్మ, ఆ పరిశుద్ధాత్మ వరమైన జ్ఞానాత్మ, ఓ వివేచనాత్మతో నేను కాపరిగా ప్రతిష్ఠించబడుతున్నాను చెప్పండి.
Hallelujah. Shikaraba, tiribiraba, shilaraba, Jesus.
చెప్పండి, చెప్పండి.
Read Book of Jeremiah 23 chapter 1 to 4. Book of Jeremiah 23 chapter 1 to 4.
దయచేసి యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము మొదటి నుంచి మూడు వచనాలు చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 23, 1 నుండి 3 వచనం. యెహోవా వాక్కు ఇదే, నా మందలో చేరిన గొర్రెలను నశింపజేయుచు చెదరగొట్టు కాపరులకు శ్రమ. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా తన జనులను మేపు కాపరుల గురించి ఇలాగ సెలవిచ్చుచున్నాడు, మీరు నా గొర్రెల గురించి విచారణ చేయక నేను మేపుచున్న గొర్రెలు చెదరగొట్టి పారదోలితిరి. ఇదిగో, మీ దుష్క్రియలను బట్టి మిమ్మల్ని శిక్షించబోచున్నాను. ఇదే యెహోవా వాక్కు. మరియు నేను వాటిని తోలివేసిన దేశములన్నిటిలో నుండి నా గొర్రెల శేషమును సమకూర్చి తమ దొడ్లకు వాటిని రప్పించెదను. అవి అభివృద్ధి పొంది విస్తరించును.
Hallelujah. The third verse is important.
మూడోది చాలా ముఖ్యమైనది.
I will gather
నేను సమకూరుస్తాను.
the remnant of my flock.
ఇదిగో నా మందను నేను, నా గొర్రెల శేషమును నేను సమకూరుస్తాను.
The third word, please read very, yeah, loudly read that third verse.
And I will gather.